నిత్య శుభమంగళం. మంగళం భువిలోని మనుజులకు నిచ్చేటి మంగళం కేదారి గౌరమ్మకు మంగళం శివుని జటామందిరమున మంగళం మా గంగ గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
నేను నిలబడతా.
కనకరత్నపు చీర కమనీయమగట్టి కనకమైనట్టి ఆ కంచకమున మణికరములో మంచి మాణిక్యములను పెట్టి ఘనతరంబైనట్టి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అట్లా పట్టు మమ్మీ పక్కన. నువ్వు అటు అటు వీడియోలో పడతావు. ఇట్లా పట్టు సుష్మా. ఫేస్ లేదు, అది దొరుకుతుంది ఘోరంగా.
తాటకములు మంచి గంధం వేసేటి నాటకమడిగే నాసుగాను ప్రకటనల బాధించే నీటముఖ జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
అవసరం. ఇక్కడ పెట్టు, కిందకి కింద ఇక్కడ పెట్టు.
గుగ్గిలం మైసాక్షి గుమగుమ వాసనలు నీకు చేరిన మహానీలములు మృగ్గులు వ్రాయుదురు ముందరమున అందరముగా గద్దెపై నిన్ను మా గౌరమ్మకు జయమంగళం నిత్య
అలా కొబ్బరికాయ అన్న పెట్టకపోతే బొట్టు
వేసినట్ట మా బొట్టు.
శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
కొంచెం అందులో వేయరాదు.